దేవుడు ఒక వ్యక్తిని బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ అంటూ సంబోధిస్తూ ఉన్నాడు. ఎవరా వ్యక్తి, ఎందుకు దేవుడు ఆ విధంగా సంబోధిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఎఫ్రాయిమును గురించి మనం చూస్తూ ఉన్నాం. ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వాయను అంటూ దేవుడు సంబోధిస్తున్నాడు. ఎందుకు అతడిని ఆ విధంగా దేవుడు సంబోధిస్తున్నాడు అనగా, అతడు దేవుణ్ణి వదిలేసి అన్యులతోటి, దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలతోటి సత్సంబంధాలు కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. అనగా ఐగుప్తీయులతోనూ అష్షూరీయులతోనూ సంబంధాలు సహవాసం చేసేటువంటి వాడిగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ పరిస్థితి ఎలా ఉంది? నీవు దేవుణ్ణి వదిలేసి మరి లోకంతోటి స్నేహం చేస్తూ దేవునికి దూరం అవుతున్నావేమో. ఇదిగో దేవుడు నిన్ను కూడా బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ అంటూ సంబోధిస్తాడేమో. Be careful.